శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపటి నుండి కూడా తులరాశి వారి యొక్క జీవితంలో తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. తులరాశి వారు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. అయితే తులరాశి వారి గ్రహ ఫలితాలు రేపటి నుండి ఏ విధంగా ఉండబోతున్నాయి? వారి జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి ఎవరు? తులరాశి వారు ఏ విధంగా జీరో నుండి నంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారు? ఎలాంటి అనుకూలమైన అదృష్ట ఫలితాలు అనేవి ఈ రాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో కనిపిస్తున్నాయి? అలాగే తులరాశి వారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే వారు చేసుకోదలిచిన దేవతారాధన ఏమిటి అనే విషయాలన్నింటినీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి వారు అలంకార ప్రియులు. అందాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ఇతరులను ఆకట్టుకోవాలని అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తారు. ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసి మురిసిపోతారు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో చాలా నేర్పరులు. తులారాశి వారు మేధావులుగా గుర్తింపును పొంది ఉంటారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. తులరాశివారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అలాగే వీరు ఇతరుల కుయుక్తులకు లొంగరు. తులరాశిలో జన్మించిన వారికి ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఈ తులరాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. డబ్బును పొదుపు చేసుకొని స్థిర చరాస్తులను కూడా కొనుగోలు చేస్తారు. అయితే రేపటి నుండి కూడా తులరాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. వీరి యొక్క జీవితంలో వీరు జీరో నుండి నంబర్ 1 హీరోగా ఎదగబోతూ ఉన్నారు. ఎందుకు అని అంటే కనుక ఈ సమయంలో వీరి జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను తీసుకురాబోతున్నారు. అలాగే శుభ ఫలితాలకు కారణమవుతారు. అంటే మీ యొక్క జీవితంలో ఒక అదృష్టం కలిసి వచ్చినట్లుగా భావించాలి.
ఎన్నో రోజుల మీ యొక్క నిరాశకు ఈ సమయంలో మీరు పరిష్కారాన్ని కనుక్కోపోతున్నారనే చెప్పుకోవాలి. మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి మీకు మద్దతుగా నిలుస్తారు. మీ జీవితంలో ఈ సమయంలో ఎవరైతే వ్యక్తి వచ్చారో వారు మీ తలరాతను మార్చబోతున్నారని చెప్పాలి. మీరు మీ యొక్క జీవితంలో విజయాన్ని సాధించడానికి మీకు సలహాలు సూచనలు అందించడానికి కావచ్చు, లేకపోతే ఉద్యోగ అవకాశాలను ఇప్పించడం ద్వారా కావచ్చు, లేకపోతే మీరు చేస్తున్న బిజినెస్లో మంచి సలహాలు అందించడంతో పాటు మీతో కలిసి పార్ట్నర్షిప్ బిజినెస్ చేయడానికి ముందుకు రావడం వల్ల కావచ్చు, లేదా మీకు ఆర్థిక పరంగా మద్దతు ప్రకటించడం కావచ్చు. మీరు ఏ రంగానికి చెందిన వారైనా ఆ రంగంలో మీరు అద్భుతమైన ఫలితాలను పొందుకోవడానికి ఆ వ్యక్తి కారణంగా నిలుస్తారు. అయితే తులరాశి వారికి చెందిన వారి జీవితంలో ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, కానీ వారి మూలంగా మీరు శుభ ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు. మీరు జీరో నుండి నంబర్ 1 హీరోగా ఎదగబోతూ ఉన్నారు. ఒకవేళ మీరు కనుక ఉద్యోగస్తులైతే మీ పై స్థాయిలో ఉన్న అధికారి కావచ్చు, లేదా మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు. ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే వినియోగదారులుగా మీ జీవితంలోకి అడుగుపెట్టవచ్చు. ఈ విధంగా ఎలా అయినా సరే ఒక వ్యక్తి మాత్రం మీ జీవితంలోకి వచ్చేస్తాడు. ఆ వ్యక్తి మూలకంగా తన యొక్క సలహాలు సూచనలు పాటించడం ద్వారా మీరు జీరో నుండి నంబర్ 1 హీరోగా ఎదగబోతూ ఉన్నారనే చెప్పుకోవాలి. మీ జీవితంలో అనేక రకాల మార్పులకు ఆ వ్యక్తే కారణమవుతారు. మీ జీవితంలో మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయంలో ఆ వ్యక్తి ఒక కీలక పాత్ర పోషిస్తారు. అంటే తన యొక్క సలహాలు అందించడం విషయంలో కావచ్చు, తన యొక్క సూచనలు అందించడం విషయంలో కావచ్చు, మీరు ఈ సమయంలో విజయం సాధించబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా రేపటి నుండి కూడా తులరాశి వారి జీవితం మారడానికి ఒక వ్యక్తి కారణంగా మారబోతూ ఉన్నారు. జీరో నుండి నంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారు. అయితే తులరాశి వారి జీవితంలో ఆ వ్యక్తి వల్లనే అనేక రకాల సమస్యలకు పరిష్కారం రాబోతూ ఉంది. ఇక తులరాశి వారి జీవితంలో చూసుకున్నట్లయితే సాహసోపేతమైన నిర్ణయాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరి జీవితంలో బాగా ఇబ్బందులకు కూడా గురి చేస్తాయి. పడమర దక్షిణ దిక్కులు వీరికి బాగా రాణిస్తాయి. తులరాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార గుణం. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కొన్ని సందర్భాల్లో ఉంటుంది. ఒక్కోసారి ఈ పరోపకార గుణం వల్ల అవమానాలు ఎదుర్కోవాల్సి కూడా వస్తుంది. జీవితంలో వీరు అనేక సుఖాలను అనుభవిస్తారు. ఏ విషయంలో కూడా రాజీలేని విధంగా శ్రమించడం ఈ తులరాశి వారిలో ఉంటుంది. విదేశీయానం వీరికి బాగా కలిసి వస్తుంది.
ఈ తులారాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే ఈ యొక్క తులారాశి వారు లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం వీరికి శుభకరం. ఈ తులారాశి వారు శనివారం ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం వల్ల వ్యాపారాభివృద్ధి కోరుకునే ఈ రాశివారు వారి యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి కనకధార స్తోత్రం చదవడం వల్ల అత్యంత ఫలితాన్ని ఇచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. ఇక తులరాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి వీరికి శుక్రగ్రహ ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. తులరాశి వారికి శుక్రవారం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వీరు శుక్రవారం ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలను ఇస్తుంది. తులరాశి వారికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది కాబట్టి మీరు నీలం రంగు గల హ్యాండ్ కర్చీఫ్ను ఎల్లప్పుడూ మీ జేబులో ఉంచుకోవడం చాలా మంచిది. అదేవిధంగా మీరు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు, నూతన కార్యాలు తలపెట్టడం కోసం వెళ్తున్నప్పుడు నీలం రంగు దుస్తులు ధరించినట్లయితే తప్పకుండా శుభ ఫలితాలు దక్కుతాయి. అయితే తులరాశి వారు శుక్ర మౌడప్పుడు జాగ్రత్తలు వహించడం మంచిది. ఈ తులరాశి వారు దీపావళి రోజు చేసే లక్ష్మీ పూజ వీరికి అత్యంత మేలు కలగజేస్తుంది. ఈ రాశి వారికి మేధస్సు, సాంకేతిక పరిజ్ఞానం, స్వీయ విద్య వీరి జీవితంలో చాలా వరకు అక్కరకు వస్తాయి. అదేవిధంగా వివిధ టెక్నికల్ రంగ ఉద్యోగాలు కూడా ఉన్నత స్థాయికి వీరిని తీసుకెళ్తాయి. ఇక తులరాశి వారికి కలిసి వచ్చే రోజులు బుధవారం, శుక్రవారం మరియు శనివారం. మిగిలిన రోజుల్లో కొత్తగా పనులు మొదలు పెట్టకపోవడమే చాలా మంచిది. ఆపదలో ఉన్న వారికి మీరు తోచినంత సహాయాన్ని అందించండి. అదేవిధంగా శనివారం రోజున శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనిగల ప్రసాదం, బెల్లంలో నల్ల నువ్వులు కలిపిన తీపి పదార్థాన్ని పంచిపెట్టండి. చీమలకు పంచదార, బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. ఈ విధంగా చేసినట్టయితే మీ జీవితంలో ఉన్న ప్రతికూల వాతావరణం అంతా అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా రేపటి నుండి కూడా తులరాశి వారి జీవితంలో ఎన్నో శుభఫలితాలు పొందుకోబోతున్నారు. దానికి కారణం వారి జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి మూలకంగా మీరు రేపటి నుండి జీరో నుండి నంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారు. అలాగే మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను కూడా పొందుకోబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడో సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.